మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3662 అడుగుల 7 ఇంచులు లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు కొట్టిన క్యాష్ కొట్టండి.
ఆడి వాళ్ళనా?
రైట్.
ఉండు ఉండు ఉండు. ఓకే.
రెండవ బహుమతి సాధించిన వారు కేవీఎస్ బుల్స్ వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు. రానా పేరు మైదుకూరు వారి జత 3600 అడుగులాగి రెండో బహుమతిని సాధించారు. రెండో బహుమతిగా సుగ్గిరెడ్డి నల్లప్ప గారు వెంకటరమణారెడ్డి గారు మాజీ సర్పంచ్ కొడుకునా. రైట్. మూడో బహుమతి సాధించిన వారు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. కల్లూరు వారి జత 3423 అడుగుల ఒక్కించులాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి శ్రీగిరెడ్డి రోసిరెడ్డి కుమారుడు అంకిరెడ్డి కృష్ణారెడ్డి గారు, రామిరెడ్డి పెద్దబాబు రెడ్డి కుమారుడు చంద్రబాబు రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
యా, అట్టది అట్టది.
కొట్టండి క్యాష్ కొట్టండి గట్టిగా చెప్పండి. 4 ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి వారి జత 3300 అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని గంగినేని తులసినాయుడు గారు, బీజేపీ మండల అధ్యక్షులు వారు, వీరప్రాయణపల్లి వారు మరియు గుగ్గుల వెంకట ప్రతాప్ రెడ్డి గారు, టీచర్ గారు బహుకరిస్తున్నారు. కొట్టాల క్యాష్ కొట్టాల. ఐదో బహుమతి ఇంద్రేటి రమణారెడ్డి గారు, బాలగారిపల్లి వారి జత 3087 అడుగుల 2 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిగా లింగాల సుబ్బారెడ్డి, శివశంకర్ రెడ్డి, లింగాల రామలింగారెడ్డి, నరేంద్రారెడ్డి గారు. ఆ కొట్టండి క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. ఐదో బహుమతిగా 20,000 రూపాయలు. రైట్. ఆరో బహుమతి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గోపాలమాన్యమే కాశీ గోపాల్ తీసుకున్నాడు, ఫోన్ పే పెట్టు.
నాకు చెప్పానులే, నేను తీసుకున్నా.
మినియారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ఆరో బహుమతి దాత. నాగెల్ల నాగిరెడ్డి గారు బహుమతి.
రైట్, అయిపోయింది. ఏడవ బహుమతిగా మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి సాధించారు. ఆ యొక్క ఏడవ బహుమతిగా వరికూటి బయ్యన కుమారుడు ఈశ్వరయ్య, తలపనూరు మాజీ సర్పంచ్ గారు.
సరిపోయింది పో. 10,000. 10,000 ఉంచుకో.
మంచిది.
కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా.
ఉంచు.
తలపనూరు సర్పంచ్ లోపల ఉంది సపోర్ట్ కొట్టుకుంటాను. ఎనిమిదో బహుమతి సాధించిన వారు బీరంపూర్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, కంబైన్ కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. తీసుకో, అది తీసుకో.
సాహితీ తీసుకో ప్రకాష్.
ఎనిమిదో బహుమతిగా నిమ్మకాయల వెంకటరామరెడ్డి గారు. కొట్టండి గట్టిగా చప్పట్లు. తొమ్మిదో బహుమతి టీవీ సుబ్బరాయుడు గారు, కమలాపురం వారి జత 2843 అడుగుల 10 ఇంచులు లాగి తొమ్మిదో బహుమతి సాధించారు. ఆ తొమ్మిదో బహుమతి మోతుకూరు లక్ష్మయ్య కుమారుడు సుబ్బరామయ్య గారు అందజేస్తున్నారు.
16,000, 16,000.